ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. వైఎస్ఆర్సీపీ ఏర్పడినప్పటి నుండి పార్టీకి నమ్మకంగా పనిచేశానని కోట వెంకట్ అన్నారు. ఈ మధ్య కాలంలో వార్డులలో వైసీపీ నాయకుల మధ్య ఆధిపత్య పోరు ఎక్కువవుతుందని అన్నారు. వైసీపీలో కొంతమంది నాయకుల ప్రవర్తన నచ్చక పార్టీని వీడడం జరిగిందని అన్నారు. పసుపులేటి సుధాకర్ ప్రజలకు తన సొంత నిధులతో ఎన్నో సేవలు చేయడం జరిగిందని, ప్రజలకు సేవ చేసే వ్యక్తికి అండగా ఉండాలనుకొని పసుపులేటి సుధాకర్కు మద్దతు తెలపడం జరిగిందని వెంకట్ అన్నారు.
ఈరోజు ఈ పార్టీలో నేను వైఎస్ఆర్సీపీలో గత 13 ఏళ్లుగా పార్టీ పెట్టినప్పటి నుంచి ఎంతో కృషి చేసి పనిచేశాను, హార్డ్ వర్క్ చేశాను, గుర్తింపు తెచ్చుకున్నాను. కానీ ఇప్పుడు ఆ ఏర్ దాటిన తర్వాత తెప్ప తగిలేసినట్టు కొంతమంది నాయకుల మీద కొంతమంది పెత్తనం చలాయించడం మొదలు పెట్టారు. కాబట్టి అది మేము ప్రజెంట్ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము. ఆయన ఏం స్పందించడం లేదు. కాబట్టి చూసాము, ఆధిపత్య పోరు ఎక్కువ అవుతా ఉంది వార్డులలో. నలుగురు ఐదుగురు ఒక్కొక్క వార్డులో ఇన్ఛార్జీలు కొట్టుకోవడం చేసుకోవడం ఇవన్నీ మాలో మాకెందుకు అనుకున్నాము. సరే ఇంకాదు అని చెప్పి నేను ఇంకా దీనికి ఆల్టర్నేటివ్ ఏదైనా చూసుకుందాము, నేనైతే డ్రాప్ గా తలుచుకోవాలా, రాజకీయంలోనే కొనసాగాలి, అందరికీ సర్వీస్ చేయాలి. సర్వీస్ చేయాలంటే ఏం చేయాలి ఆలోచించాము. ఒక నెల రోజులు ఆలోచించాను, చూశాను, బాగా అబ్జర్వ్ చేశాను. మేడము ఒకసారి ఇస్లాంపేటలో కనిపించారు. నేను అక్కడ పని మీద పోతే కనిపించి ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి ఒక పాంప్లెంట్ ఇచ్చారు. ఆ పాంప్లెంట్ చూశాను, మేనిఫెస్టో లాగా చిన్న ఇది ఉంది వాళ్ళ ఇది చూశాను, కొంచెం మైండ్కి ఎక్కింది. సరే ఆలోచించా. ఆ టైంలో ఎమ్మెల్యే గారికి కూడా చెప్పా, అన్న ఇట్లా ఉంది, ఇది బాగుంది, ఇట్లా మనం కూడా చేస్తే బాగుంటుంది కదా, అంటే మనం ఆల్రెడీ చేస్తున్నాం కదా, జగన్ గారు చేస్తున్నారు కదా అని చెప్పి అన్నారు. ఓకే అనుకున్నాం, అయిపోయింది. ఇట్లా ఈ విధంగా డిస్కషన్ రావటము, తర్వాత ఆలోచించడం మొదలు పెట్టాను. మొదలుపెట్టిన తర్వాత చూసాము, ఇక్కడంతా రాజకీయాలు ఎక్కువైపోయినాయి, కూడి రాజకీయాలు అయిపోయినాయి, రాజకీయ నాయకులు వేరు, నాయకులు వేరు. కాబట్టి నేను చూశాను, చూసి చూసి ఇంకా భరించలేక ఆల్టర్నేటివ్ ఏందని ఆలోచించాను. అక్కడ వేరే వాళ్ళు కూడా పిలిచారు, నేను స్పందించలేదు. ఆలోచించిన తర్వాత ప్రజలకి ఎవరు మంచి చేస్తున్నారో చూశాను. చూసిన తర్వాత వీళ్ళు సొంత డబ్బులు పెట్టుకొని, పసుపులేటి సుధాకర్ గారు సొంత డబ్బులు పెట్టుకొని గ్రామాల్లో లైట్లు వేపించడం కానీ, రోడ్లు వేపించడం కానీ, డ్రైనేజీలు కట్టించడం కానీ, ఎవరికైనా బాగలేకపోతే, ఆరోగ్యం బాగలేకపోతే వెంటనే స్పందించి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించడం కానీ, ఇలా చాలా ఉన్నాయి. గవర్నమెంట్ చేసేది వేరు, మనము సొంత డబ్బులతోటి చేసేది వేరు. మనకి ఎన్ని కోట్లున్నా, ఎంత ఉన్నా కానీ 10 రూపాయలు ఇవ్వాలంటే మనసొప్పని రోజుల్లో, ఈ రోజుల్లో మన దగ్గర ఇప్పుడు 1 లక్ష రూపాయలు ఉంది, దాన్ని ఎవడో ఒకడు అన్నానికి లేకుండా అల్లాడుతుంటాడు. ఒక 100 రూపాయలు తీసి వాడికి అన్నం పెట్టిలేవు, మన పాటికి మనం పోతూ ఉంటాం. కానీ వీళ్ళు ఎక్కడో మారుమూల గ్రామంలో నుంచి హైదరాబాద్ పోయి డెవలప్ అయ్యి మళ్ళీ ఇదే ఊరికి వచ్చి ఏదో చేద్దాము, పేదలకు సహాయం చేద్దాము, ఈ విధంగా డెవలప్ చేద్దాము అనే మేనిఫెస్టో తోటి ఈ సారు మేడం వచ్చి ఇంతగా కృషి చేసి ఆ టికెట్ తెచ్చుకోగలరు. కానీ నాకు ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చే డబ్బులు వీళ్ళకి డెవలప్ చేసుకుంటాను నేను, కోట్లు సంపాదించుకోవడం ఇవన్నీ మళ్ళీ అక్రమాలే అవుతాయి. కాబట్టి ఈ డబ్బు ఏదో ఇక్కడే పెట్టుకొని వీళ్ళని డెవలప్ చేసుకొని వీళ్ళ మనసులో స్థానం సంపాదిద్దాము అనే మోటోతో వచ్చిన సుధాకర్ గారికి, మేడం గారికి నా అభినందనలు తెలుపుకుంటున్నాను. ఇంతకంటే కూడా మంచిగా డెవలప్ చేసి చేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా ఆలోచించి నేను కలవడం జరిగింది. కలిస్తే సార్ తోటి మాట్లాడడం జరిగింది. నాకు చాలా బాగా నచ్చాయి అతని సిద్ధాంతాలు. వెంటనే ఇన్స్పైర్ అయిపోయాను, కండువా కప్పేసుకున్నాను. అది ఏది నిజమో నిరూపించగలిగితే ఓకే. డబ్బులు లేకుండా మీరు ఎంతమందిని మేనేజ్ చేయలేదు, ఎవరు ఏ రాజకీయ నాయకులైనా అందరూ అంటున్నారు నా పలానా వాళ్ళకి 5 లక్షలు ఇచ్చారు, పలానా వాళ్ళకి 4 లక్షలు. ప్రతి పార్టీలో ఉన్నారు. పార్టీ మారితే డబ్బులు ఇచ్చారు, పార్టీ పోతే పక్కకు పోతే డబ్బులు ఇచ్చారు. ఇది కామన్ అయిపోయింది డైలాగు. అది మా మనసులకు తెలుసు. పార్టీ పెట్టినప్పుడు డబ్బులు ఖర్చులు ఉంటాయి, ఖర్చులు పెడతారు, ఆ ఖర్చులకి ఇస్తారు నాయకులకి. ఇచ్చినప్పుడు మేము దానికి సద్వినియోగం చేయాలి. మా సొంత నిధులు, నా సొంత డబ్బులు, నా జేబులో డబ్బులు ఖర్చు పెట్టారండి 13 ఏళ్ళ నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీకి. నా జేబులో డబ్బులు 13 లక్షల దాకా ఖర్చు పెట్టా, లెక్కలతో సహా చూపిస్తా. నేను రూపాయి కూడా ఆశించాలి అక్కడి నుంచి. నేను కోరుకున్నది ఏంది, నాకు వాల్యూ కావాలి, అక్కడ నాకు పరపతి కావాలి. ఏదైనా సరే నా వాల్యూ నేను ఎందుకు తగ్గించుకోవాలి? నిన్న మొన్న చేరిన వాళ్ళు పార్టీలో పెత్తనం చలాయిస్తుంటే మేము ఎందుకు గమ్ము ఉంటాం? చూసాము, సాగలేదు, గమ్ము పక్క వెళ్ళిపోయా.
అంటే అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీని వదిలి స్వతంత్ర అభ్యర్థి కాడికి వచ్చారు కదా, ఏంటి గేమ్ ఏంటి?
అవును, వాళ్ళ పనులు నచ్చాయి నాకు, వాళ్ళ మేనిఫెస్టో నచ్చింది. వాళ్ళ యొక్క ఎంతెందుకు మొన్న విన్న విషయము, ఒక చిన్న బాబు ఆ పిల్లోడికి ఓటు కూడా లేదు, ఒట్టూరు. లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి. లివర్ ట్రాన్స్ప్లాంట్ కి 13 లక్షలు అవుతుంది. ఎవరు సహాయం చేయాల? అప్పటికప్పుడు చెక్ రాసి ఇచ్చారంట. ఆ జాలదండి రావడానికి, ఇంకేం కావాలి?
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.